వేల్పూర్ యూత్ సభ్యులందరికీ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ మా పీటీసీ వారికి కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు నన్ను ఇక్కడ పిలిచినందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది యూత్ సభ్యులందరికీ మన వేల్పూర్ గణపతి అనగానే ఇంతమంది యూత్ వచ్చినందుకు సంతోషం దాని గురించి మాట్లాడడానికి ఏం మాట్లాడడం నాకు తెలియదు కానీ అందరికీ చిన్న విధానం ఏంటంటే గణపతి విషయం అనగానే ఇంతమంది ఉన్నారు గ్రౌండ్లో ఇంత మహిళలు ఇద్దరు కూడా కనబడరు కొంచెం దయచేసి అందరూ కొంచెం అన్ని చెడు అలవాట్లు మానుకొని ఈ గంజాయి మత్తులోకి వెళ్ళకండి అని అందరికీ యూత్కు దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా మీ తల్లిదండ్రులు మీ మీద ఆశలు ఎన్నో పెట్టుకున్నారు ఒకటి చిన్న ఉదాహరణ నిన్న మా కామారెడ్డి డివిజన్లో ఒకటి జరిగింది నేను డ్యూటీలో ఉన్నా అక్కడ ఇంటర్మీడియట్ పిల్లవాడు విలేజ్ తాడవాయి మండలంలో ఒక విలేజ్ ఉంది ఇంటర్మీడియట్ పిల్లవాడు వాడికి ఎట్లా అలవాటు అయిందో ఏమో గంజాయి వాళ్ళ తల్లిదండ్రులను నరకయాతన అనుభవిస్తున్నారు వాడు హాస్పిటల్లో ఉన్నాడు వాడు కోలుకుంటలేదు దాని మత్తులోకి పోయి మీ తల్లిదండ్రులను ఇబ్బంది చేయకుండా మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు దానికి అనుగుణంగా నడుచుకోవాలని నా యొక్క మీ ఒక మెసేజ్ ఇద్దామని మా వీడిస్ తరఫున నాకు ఈ ఇక్కడ మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన వాళ్లకు మీరు మీరు ఇంతకుముందు మన ఈ సెల్ ఫోన్లు అవి ఇవి రాకముందు ఇంతకుముందు రెడ్ రోజ్ వైఎం వైఎంఏ జికేఆర్ఎస్ ఈ మంచి కబడ్డీ టీంలు ఉంటాయి అసలు ఇప్పుడు కబడ్డీ ఎటు పోతుంది వాలీబాల్ ఎటు అవుతుంది మీకు ఇంతకుముందు గ్రౌండ్ లేదు మన చాలా బాగుంది గ్రౌండ్ మన ఏది మన నడుపుడ వాళ్ళు వస్తున్నారు ఈ అన్సాపూర్ వాళ్ళు వస్తున్నారు మోర్ మోర్ తోడ్ నుంచి ఆయన రన్నింగ్ చేయడానికి వస్తుండు మీరు లోకల్ నుండి వస్తలేరు అంటే నేను నేను మాట్లాడితే తప్పు కట్టుకోకుండా అని అంటే గ్రౌండ్కు రండి ఇప్పుడు ఇంతకుముందు రెడ్ రోస్ టీమ్ కబడ్డీ వాళ్ళు పోయినారు నెక్స్ట్ కబడ్డీ ఏది మన వేల్పూర్ ఒక వేల్పూర్ అంటేనే కబడ్డీకి ఫేమస్ వాలీబాల్కు దయా దయానంద్ అన్న ప్రశాంత్ అన్న వాళ్ళు ఉండే రెడ్ రోజుల కిషన్ అన్న వైఎంఏ మన లింబన్న టెక్నిక్ నరేష్ అన్న వీళ్ళంతా కబడ్డీ ప్లేయర్స్ ఉండే మీరు కూడా ఒక టీం ఎందుకు తయారవుతలేదు ఒక వాలీబాలు కబడ్డీ షటిల్ కుమ్మా నాకు ఏది అది స్టేడియం చేపించాడు ప్రశాంత్ అన్న గారు ఇండోర్ స్టేడియం సార్ దయచేసి మీకు మీకు కూడా చిన్న విజ్ఞప్తి అదంతా బాగానే ఉంది కనుక ఒక ఇద్దరు మనుషులను పెట్టి క్లీన్ చేపేయ్యి అంతే అదొకటి కొంచెం మీరందరూ నేను చెప్పింది తప్పనుకుంటారా మరి ఏదనుకుంటారో అది మీకే వదిలేస్తున్నా నాకు చెప్పాలనిపించింది చెప్పిన తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు దాన్ని మీరందరూ మంచిగా ఇచ్చేయాలని కోరుకుంటున్నా దయచేసి రేపటి నుంచి అన్నా గ్రౌండ్కు రండి ఎవరికన్నా రన్నింగ్ ప్రాక్టీస్ చేయాలంటే నేను ఇస్తాను మొన్న గ్రౌండ్లో నేను కానిస్టేబుల్లకు కోచింగ్ ఇచ్చిన కామారెడ్డిలో కానీ ఇక్కడ కానీ ముప్పై ముప్పై ఐదు మందికి ఇస్తే ఇప్పుడు పద్దెనిమిది మంది ట్రైనింగ్లో ఉన్నారు అట్లా నేను ఇవ్వడానికి రెడీ ఉన్నా మీరు ఫోర్ నేను ఇప్పుడు ఫిఫ్టీ కేఎమ్ ట్వంటీ కేఎం చేస్తలేనా మన మైండ్ సెట్ నేను చేస్తా అంటే చేయగలుగుతాం అమ్మ అంటే కాదు అదొకటి మీరు ఒకటి దృష్టిలో పెట్టుకొని మీరందరూ నేను కూడా ఇంటికి పాల్గొడానికి కారణం ఏంటంటే మన పన్నాల హరీష్ రెడ్డి అన్న ఆయన కారణం మాకు ఈ లాంగ్ రన్ అనేది తేలది నేను షార్ట్ రన్లు నేను స్కూల్ లెవెల్లో చేసిన షార్ట్ రన్లో నేను ఇంతకుముందు ఎయిట్ హండ్రెడ్ మీటర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్ల నేను స్టేట్ మీట్లో పోయినా దానికి మా గురు మురళీధర్ రెడ్డి గారు ఉంది అప్పుడు ఆయన సొంత డబ్బులతో నన్ను స్టేట్ మీట్ ఆడిచ్చింది నాకు అప్పుడు డబ్బులు మాకు పోవడానికి లేకుండా ఆయన ఇంత అవేర్నెస్ లేదు మన మురళీధర్ రెడ్డి గారు మా మా రెడ్డి గారు మా గురువు గారు ఆయన నాకు కోచింగ్ ఇచ్చిందంతా ఫస్ట్ నుంచి రన్నింగ్ కోచింగ్ ఆ సారే నెక్స్ట్ లాంగ్ రన్ అనేది హరీష్ రెడ్డి అన్న కొన్నాల హరీష్ రెడ్డి అన్న మాకు వెలుపూర్లో దాన్ని పరిచయం చేసిండు దాన్ని పరిచయం చేసిన దాన్ని మేము అందుకొని ఎన్నో ఈవెంట్లలో మీరు చూస్తున్నారు మన సోషల్ మీడియాలో కానీ దాంట్లో కానీ దాన్ని చూసన్నా మీరు ఇన్స్పైర్ అవుతారని నా యొక్క మనవి జై ఇంకో విషయం మన వేర్పూర్ ముద్దుబిడ్డ శ్రీ గుగ్గిలం అశ్వకర్ణ గారు తెలంగాణ రన్ బ్రాండ్ అంబాసిడర్గా నియమించినందుకు అశ్వకర్ణ గారికి కూడా సన్మానించడం జరిగింది విడిసి వారి ఆధ్వర్యంలో దీంట్లో యూత్ ప్రెసిడెంట్ కూడా పాల్గొనడం జరిగింది